SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో కాంగ్రెస్ కార్యకర్తల దాడిలో గాయపడ్డ బీఆర్ఎస్ కార్యకర్తలను పరామర్శించారు మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్. కాంగ్రెస్ కార్యకర్తల దాడి పట్ల మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కామెంట్. దాడి చేసిన వారిని అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలి. దాడులకు భయపడితే లేదు, రైతాంగం పట్ల ప్రశ్నిస్తే దాడులు చేస్తామంటే దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే దాడి చేశారో వారిపై కేసులు పెట్టి టెంట్ను తొలగించే క్రమంలో ప్రోత్సహించిన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ పోలీసు యంత్రాంగానికి హెచ్చరిక. రైతు రుణమాఫీపై మంత్రివర్గంలోని మంత్రులు ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కాళేశ్వరం జలాలు వచ్చింది లేదు. బేషరతుగా వెంటనే రైతాంగానికి కాళేశ్వరం జలాలు విడుదల చేయాలి.
ఇవాళ ఇక్కడ జరిగింది కావచ్చు, ఈ ప్రభుత్వం యొక్క చిల్లరతనాన్ని బయటపెడుతుంది. ఈ చిల్లర వేషాలతో మమ్మల్ని పక్కదారి పట్టించలేరు. ఇటువంటి అన్ని మీ బాసులు గతంలో చేసే పోయినరు. మీ బాసులు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డిలు ఇటువంటి అన్ని చేసే కేసీఆర్ ముందట నిలబడలేకపోయారు. కేసీఆర్ గారి ఓపిక ముందు, కేసీఆర్ గారి శక్తి ముందు, కేసీఆర్ గారి ఎత్తుగడల ముందు నువ్వు ఒక చిన్న అర్భకుడివి. ఈ ఎత్తుగడలతో నువ్వు మమ్మల్ని పక్కదారి పట్టించలేవు. మా లక్ష్యం నుంచి మమ్మల్ని దూరం చేయలేవు. మా కార్యకర్తలందరూ కూడా ఓపికగానే ఉంటారు. ఇంకా ఇటువంటి దాడులు ఎన్నైనా ఎదుర్కొంటారు, ఎన్నిటినైనా సహిస్తారు, భరిస్తారు. కానీ మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టేది లేదు. రైతాంగం తరఫున రైతాంగం వెంట నిలబడతాం. ప్రత్యేకించి తుంగతుర్తి, సూర్యాపేట ఈ ప్రాంతం కావచ్చు, నల్గొండ జిల్లా కావచ్చు, ఇక్కడ కొంతమంది చిల్లర నాయకులు ఎక్కువనే ఉన్నారు. ముఖ్యమంత్రి చెప్తే పాటించే వాళ్ళు ఎక్కువనే ఉన్నారు. కానీ ఇదే సందర్భంలో ఇక్కడ నిజామును కూడా ఉరికిచ్చిన ఉద్యమకారులు కూడా ఇక్కడే ఉన్న సంగతి, అది కూడా రైతులనే సంగతి కూడా గుర్తు చేస్తున్నా. నిజామును ఉరికిచ్చింది ఆనాడు రైతాంగం, నల్లగొండ జిల్లా రైతాంగం. ఇవాళ కూడా మళ్ళీ నువ్వు రైతులతోనే పెట్టుకున్నావు. తప్పకుండా ఇదే రైతులతోనే నువ్వు పతనమవుతావు. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఇట్లాంటివి బంద్ చేయించు, ఈ చిల్లర వేషాలు బంద్ చేయించు. తగిలితే దెబ్బ ఎవరికైనా, కాంగ్రెస్ కార్యకర్త కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, లేదా రోడ్డు మీద పోయే ఒక మనిషి, మామూలు మనిషి కావచ్చు, రైతు కావచ్చు, కానీ ఎవరిదైనా తిరిగి రాదు. ఇటువంటి చిల్లర వేషాలు మానుకో. ఈ చిల్లర వేషాలు మమ్మల్ని ఏమో భయపెట్టియలేవు, వెనుక పోనీయలేవు. ప్రత్యేకించి పోలీసులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు దారి తప్పుతున్నారు. జిల్లా పోలీస్ అధికారులకు గుర్తు చేస్తూ ఉన్నా, మేము ఓపికగానే చెప్తా ఉన్నాం. ఒక పార్టీగా ఎవడన్నా కూడా రౌడీజం చేయొచ్చు, ఒక కార్యకర్త రౌడీజం చేయొచ్చు, కానీ మీరు చట్ట ప్రకారం పనిచేయకుండా ఇవాళ తిరుమగిరిలో టెంట్ కూలగొడుతున్న సందర్భంలో పక్కన ఉన్న ఒక ఆయన పోలీసు అనేది దాన్ని ఎంకరేజ్ చేసి కూలగొట్టిస్తున్నట్టుగా రికార్డులలో కనబడుతూ ఉంది. వాళ్ళు ఎవరో వాళ్ళపైన వెంటనే చర్య తీసుకోవాలి, మీకు కనబడుతుంది, వాళ్ళపైన చర్య తీసుకోవాలి. ఇవాళ తిరుమలగిరిలో బీఆర్ఎస్ టెంట్ పైన దాడి చేసిన కొద్ది మంది పిడికెడు మంది గుండాలు, నిజంగానే మేము మా వాళ్ళు అక్కడికి వచ్చిన రైతులు కావచ్చు, మా కార్యకర్తలు లేచి వెంటబడితే ఒక నిమిషం పట్టదు, కానీ ఓపిక పట్టింది మా వాళ్ళు.
మా కిషోర్ కూడా సంజాయించి అందరిని వద్దు వద్దు ఈ చిల్లర వేషాలు వాళ్ళు ఆగుతున్నారు, మనం వాళ్ళకి పోవద్దు అని చెప్పి ఆపిండు తప్ప, లేకపోతే మా కార్యకర్తల ముందర అది పెద్ద సమస్య కాదు వాళ్ళని ఉరికియడం అనేది. కానీ మా పాలసీ అది కాదు, అందుకనే ఓపిక పట్టిండ్రు. నేను జిల్లా పోలీస్ అధికారులకు నేను చెప్తా ఉన్నా సీరియస్గా, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎవరో మొత్తం వీడియోలలో ఉంది, తీసి రికార్డు తీసి మొత్తం వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఆ టెంట్ కూలగొట్టడానికి వాళ్ళని ఎంకరేజ్ చేసిన, ప్రోత్సహించిన ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతిలో మోసపోయిన రైతాంగానికి మద్దతుగా ఈరోజు అన్ని నియోజకవర్గాలలో శాంతియుతమైన పద్ధతుల్లో ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తిరుమలగిరిలో కూడా పెద్ద ఎత్తున రైతులు కూడా హాజరైనరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో పాటు. ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగడుతూ ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా, కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన విధంగా రెండు లక్షల వరకు ఉన్న రుణాలు అన్నీ కూడా మాఫీ చేయాలని, మొత్తం ఆ రైతుల సంఖ్య ఎంతో తేల్చి చెప్పాలని, డబ్బుల డబ్బులు కూడా ఎంతనో చెప్పాలని చెప్పి గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తారని చెప్పి మాట తప్పి నెల నెల వాయిదాలు పెట్టుకుంటూ వచ్చి చివరికి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కొరకు దేవుళ్ళ పైన కూడా ఒట్టు పెట్టి భద్రాద్రి రాముల వారి సాక్షిగా వైరాలో సభ పెట్టి అందరికీ మాఫీ చేసిన అని చెప్పిండో అది పూర్తిగా అబద్ధమని, దేవుళ్ళను కూడా మోసం చేసిండని, దేవుళ్ళ లాంటి రైతాంగాన్ని లక్షలాది మంది రైతుల్ని మోసం చేసిండని ఇవాళ రైతులందరూ కూడా బాధపడుతున్నారు. ఇప్పటికీ కూడా ఇంకా గందరగోళ పెడుతున్నాడు కావాలని. ఇవాళ ప్రభుత్వం మంత్రులు తలా ఒక మాట మాట్లాడడం, ముఖ్యమంత్రి ఏమో మొత్తం చేసేసినా ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి స్పష్టంగా చెప్పడమే కాదు, ప్రభుత్వ ఖర్చుతో అడ్వర్టైజ్మెంట్స్ చేసిండు అన్ని మీడియాలలో. వారం కాకముందే రైతాంగం ఏదైతే రోడ్ల మీదకి వస్తున్నారో దానికి జడిసి ఒక మంత్రి ఇంకా కొద్దిమంది మిగిలిపోయినారు, ఉండరాయాన కొద్దిమంది అని మాట్లాడిండు. ఇంకొక మంత్రి ఏమో ఏకంగా ఇంకొక పన్నెండు వేల కోట్ల వరకు ఇవ్వాల్సి వస్తట్టుందని మాట్లాడిండు. ఇంకొక మంత్రి స్పష్టంగా లెక్కలతో సహా ఇచ్చిండు. ఒకరిద్దరు కాదు, మిగిలిపోయింది పదిహేడు లక్షల పదమూడు వేల మంది పైగా రైతులు, ఎనిమిది లక్షల మంది పైగానేమో రెండు లక్షల పైన లోన్ ఉన్న వాళ్ళు, నాలుగు లక్షల మంది పైగా రేషన్ కార్డు లేకపోవడం వల్ల, లక్షన్నర మంది ఆధార్ కార్డులు పోలేకపోవడం వల్ల, ఇంకా ఇతర కారణాల వల్ల మొత్తం పదిహేడు లక్షల మంది పైగా అన్నమాట. అంటే అసలు బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా, సోయినవాడు మాట్లాడతారా ఇటువంటి మాటలు? పదిహేడు లక్షల మంది మీ లెక్క ప్రకారమే.